హాయ్ అండి, అరటికాయ పచ్చి కొబ్బరి వేసి వేపుడు చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. రెండు అరటికాయలు తీసుకొని పైన తొక్క అంతా కూడా తీసేయాలి. తర్వాత కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు అది మెత్తగా అయిపోతుంది. అందుకనే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. మనకి ఇలా వేపుడు కూరలు ఏవైనా చేసేటప్పుడు పలసని చారు అంటే మనకి బొడ్డు పిక్క చారు కానీ, లేదంటే ఇక్కడ పచ్చి పులుసు అంటారు, అలాంటి పులుసు కానీ ఉన్నట్లయితే చక్కగా తినాలనిపిస్తుంది. ఒక ఉల్లిపాయ తీసుకొని చక్కగా సన్న ముక్కలు తరుక్కోండి. మరి పెద్దగా తరిగినే ఆ కూరకి అంత టేస్ట్ ఉండదు. చిన్నగా తరిగి పెట్టుకుంటే మనకి ఆ కొబ్బరిలో కలిసిపోయి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. కొబ్బరి మిక్సీలో వేసుకొని పచ్చి కొబ్బరి, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఉడికిపోయింది, సైడ్కి తీసేసి వాటర్ అన్నీ తీసేసుకోవాలి. ఇంకొక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు మినపప్పు కాస్త ఎక్కువ వేసుకోండి. తర్వాత జీలకర్ర సోంపు వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను ఎక్కువగానే, కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఆ ఉడికించిన ముక్కలన్నీ కూడా వేసేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారము, దాంట్లోనే పసుపు మసాలా అంతా కూడా ఉంటుంది. ఆ వీడియో ఉంది, మీకు కావాలంటే చూడండి. పచ్చి కొబ్బరి మిక్సీలో వేసుకున్నాం కదా, అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అద్దరిపోయింది అనుకోండి, అంత టేస్ట్ ఉంది. ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలా వేపుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసి తీసేసుకోవాలి. ఇలా పిల్లలకు పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలైనా పెద్దలైనా. చూసారు కదా, టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకేనా, బాయ్ అండి.